హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇంకా నైట్ నుంచి షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. నిన్న ఆల్రెడీ మార్కెట్కి వెళ్ళొచ్చాను కదా, మార్కెట్ నుంచి తీసుకొచ్చిన కూరగాయలన్నీ కవర్లలో అయితే సర్ది పెట్టుకుంటున్నాను. మిగతా కూరగాయలన్నీ సర్ది పెట్టేశాను అనమాట. ఇది మెంతెం కూర తీసుకొచ్చిన. మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మళ్ళీ అప్పుడు వాటిని గిల్లి చేయాల్సిన పని లేకుండా ముందుగానే ఆ విధంగా ఒలిచేసి పెట్టుకుంటే మనం సడన్గా అయినా సరే చేసుకోవచ్చు. అందుకని తీసి మంచిగా ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. తర్వాత ఇంకా మార్కెట్ నుంచి అయితే ఒకటి మామిడికాయ తీసుకొచ్చిన అనమాట. ఎందుకంటే ఉగాది రోజు పచ్చడి చేసుకోవాలి కదా, అందుకని తీసుకొచ్చిన. వేరే వాళ్ళకి చెప్పాము తీసుకురమ్మని ఆ రోజు, కానీ వాళ్ళు తెస్తారో లేదో మళ్ళీ సేఫ్ సైడ్గా అనేసి ఒకటైతే మార్కెట్లో అమ్ముతున్నారు. ఒకటి 20 రూపీస్ అమ్ముతున్నారు అనమాట. మేము 10 రూపీస్ అడిగినా కానీ ఇవ్వలేదు వాళ్ళు. తర్వాత మా చిన్నోడు వచ్చేసి వాడు కూడా మార్కెట్లో చూశాడు మామిడికాయలు. వాళ్ళకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అనమాట మా ఇద్దరికి పిల్లలకి. మళ్ళీ వెళ్ళి 20 రూపీస్ వెళ్ళి తీసుకొచ్చి, నేను తీసుకొచ్చినప్పుడేమో ఒకటి 20 రూపీస్ ఇచ్చారు. పిల్లలు పోయి తీసుకొచ్చినప్పుడు ఒకటి 10 రూపీస్ ఇచ్చారనమాట. కొంచెం చీకటి అయినప్పుడు ఇంకా వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళే టైం కాబట్టి మార్కెట్ వాళ్ళు ఇంకా వెళ్ళే ముందర కొంచెం తక్కువ రేటుకే ఇచ్చి వెళ్తుంటారు. అవి కూడా బాగానే ఉన్నాయి. 20 రూపీస్కి రెండు అయితే తీసుకుని వచ్చినాడు. వచ్చినాక కట్ చేసి ఏమంటే ఆయన కట్ చేసుకుంటా అన్నాడు ఫస్ట్, కానీ చేతులు కట్ చేసుకుంటాడని చెప్పి కట్ చేసి ప్లేట్లో ఇచ్చి ఉప్పు కారం వేయమన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ అన్న ఇద్దరు ఇద్దరు తినండి అని చెప్పేసి కట్ చేసి ఉప్పు కారం అయితే వేసి ఇచ్చాను. ఎక్కడన్నా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బీచ్లకి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా అడుగుతుంటారు అనమాట మామిడికాయలు అంటే. పిల్లలకి ఇద్దరికి చాలా ఇష్టం. మా పెద్దోడు ఇద్దరికి ఒకే ఐటమ్ మీద ఆయన ఇష్టం అంటే అది మామిడికాయలే. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఇక్కడ రెగ్యులర్గా ఇట్లా కట్ చేసి అమ్మరు బీచ్లలో, అలాగే టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కట్ చేసి ఉప్పు కారం వేసి బయట అమ్ముతుంటారు కదా, అప్పుడైతే ఖచ్చితంగా ఇవే తీసుకుంటారు వాళ్ళు. అడిగినందుకు ఉప్పు వేసి కారం వేసి కొంచెం కలిపేసి ఇచ్చానమాట ఇద్దరు తినమని. అవి పుల్లగా ఉన్నాయి వద్దని చెప్పి అయితే కూడా ఇవి వినట్లేదు. పచ్చడి కోసం మామిడికాయ పప్పు కోసం చేసే మామిడికాయలు ఎలా ఉంటాయి, పుల్లగానే ఉంటాయి కదా. అవి తీయగా లేకుంటే పుల్లవి అని చెప్తే కూడా ఏం కాదు ఏం కాదు అని చెప్పి కట్ చేసి ఇవ్వమని చెప్తే ఇంకా కట్ చేసి ఇచ్చిన. ఇంకా నేను అంతకుముందు సాయంత్రం తోమిన సామాన్లన్నీ సర్ది పెట్టుకున్నా. నెక్స్ట్ డే మళ్ళీ తర్వాత రోజు కిచెన్ సర్దుకోవాలన్నమాట. అది కూడా వీలైతే వీడియో అయితే షూట్ చేస్తా, లేకపోతే ఇంకా వీలు కాకపోతే, ఎందుకంటే పని చేసుకుంటూ వీడియో షూట్ చేయడం అంటే కాదు కదా. ఇంకా మధ్యాహ్నం టమాటా చారు అలాగే టమాటా చట్నీ చేసిన. కానీ ఇప్పుడు నైట్కి మళ్ళీ మటన్ చేయాలన్నమాట. అంతకు ముందు రోజు నైటే తీసుకొచ్చిండ్రు, కానీ ఆ రోజు చేయలేదు. ఈరోజు ఖచ్చితంగా కావాలని చెప్పిండు, చేయాలని చెప్పి. రెండు కూరలు ఉన్నాయి, ఎట్లాగూ సరిపోతాయి కానీ ఇంకా కావాలని చెప్పినందుకు అది అయితే చేయాలన్నమాట. నిన్న నైటే తీసుకొచ్చారు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి ఐస్ అయిపోయింది. అందుకని మధ్యాహ్నం 3 o'clock అలా బయట తీసి పెట్టాను అనమాట. వాటర్ పోసి కరిగిపోయి ఉంటాయి ఇది ఈసారి వరకు ఇప్పటి వరకు.
మటన్ అయితే చేసి అన్నం అయితే వండేస్తే నైట్ డిన్నర్ అయితే సరిపోతుంది. టమాటా చట్నీ, టమాటా చారు ఉంది ఆల్రెడీ.
అంతకుముందు ఈ స్టవ్ బండ పైన ఫ్రిడ్జ్ పక్కన అంత సామాన్లు అయితే వేస్ట్ సామాన్లు అన్నీ తీసేసి పడేసి అవసరం ఉన్న వరకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం ఆ కబోర్డ్లలో కింద సైడ్ కబోర్డ్లలో క్లీన్ చేసేది ఉంది, అదే రేపైతే క్లీన్ చేయాలన్నమాట మొత్తము. మేము ఫస్ట్ ఇలా లేదనమాట, ఓన్లీ ఒక బండ ఉండేది. ఈ టైల్స్ ఇక్కడ కిచెన్ గోడలకు మొత్తం కూడా కబోర్డ్ వర్క్ టైల్స్ అవన్నీ ఏం లేకుండే. ఫస్ట్ నార్మల్గా ఊర్లలో కిచెన్ ఎలా ఉంటుందో అలా ఉండే అనమాట. దాన్ని మొత్తము మాడిఫై చేస్తూ చేస్తూ ఇంతవరకు తీసుకొచ్చినాము. అది కూడా ఈ స్టవ్ కౌంటర్ ఉంది కదా, అక్కడ గ్యాప్లలో మట్టి సిమెంట్ అది కలిపి పెడతారు కదా ఫస్ట్ అతికిచ్చేటప్పుడు, ఇంకా అది సరిగ్గా ఫిక్స్ అయ్యలేదన్నమాట అప్పుడు. ఇప్పుడు కబోర్డ్లు ఓపెన్ చేసినప్పుడే పైనుంచి సిమెంట్ అయితే రాలి పడుతూనే ఉంటుంది ఎప్పుడు. మనము స్టార్టింగ్ నుంచి ఈ విధంగా కిచెన్ చేయించుకుంటేనేమో అది వేరేలా ఉంటుంది. ఇది పాత మోడల్ కిచెన్ని మళ్ళీ ఇలా చేయించుకున్నాం కాబట్టి ఇంకా అది ఇంకా కరెక్ట్ సెట్ కాలేదన్నమాట. ఆ కట్టె కూడా అనమాట సైడ్కి, అక్కడ సైడ్కి కట్టె కనిపిస్తుంది కదా, అది పైనుంచి కబోర్డ్ వర్క్ చేయించినందుకు అవన్నీ సామాన్లు పెట్టేసరికి కిందికి ఒరిగిపోతుంది అనమాట. అందుకోసమని అది కూడా వాళ్ళు చేసిన వెంబడే ఒక 1-2 డేస్కే అలా ఒరిగిపోతుంది అనేసి మళ్ళీ వాళ్ళే అది కట్టెనైతే ఒకటి రెడీ చేసి ఫిక్స్ చేసి వెళ్ళారు అప్పటి నుంచి. ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, మటన్ 2 కవర్లలో ఉంది కదా, మొత్తం హాఫ్ కేజీ అనమాట. అదైతే కరిగిపోయింది. ఒకసారి చూస్తే కరిగిపోయింది అలా అని చూస్తే మంచిగానే కరిగిపోయింది అనమాట. చూడండి, పీసెస్ సపరేట్ సపరేట్గానే వచ్చేస్తున్నాయి. కానీ కొంచెం ఎక్కువ కొవ్వు ఉందన్నమాట దానిలో, ఆయిల్ అనేది చేతులకైతే అంటుకుంటుంది. ఫస్ట్ అక్కడ సింక్ నుంచి వచ్చిన వాటర్తో కడిగేసి మళ్ళీ తర్వాత మంచినీళ్ళతో కూడా ఒకసారి కడిగాను అనమాట. ఎందుకంటే ఇవి పైన ట్యాంక్లో నీళ్ళు ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకోసం అయితే మళ్ళీ లాస్ట్ టైం కడిగినప్పుడు మన ఆర్ఓ మిషన్ ఉంటుంది కదా, ఆర్ఓ మిషన్తో వచ్చే వాటర్తో అయితే కడిగి ఆ నీళ్ళతో అలాగే పెట్టుకున్నాను. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారనమాట. నేను చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో ట్రైప్యాడ్ కొన్నానని, ఆ ట్రైప్యాడ్ పెట్టుకున్నాను అనమాట అక్కడ. అందుకోసం అయితే ఇంత క్లియర్గా కనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోస్లో అయితే ఒక చేతిలో కెమెరా పెట్టుకొని ఒక చేతితో పని చేసుకుంటూ ఉండాలంటే అది షేక్ అవుతుండే మొత్తము. ఇప్పుడు కొంచెం ట్రైప్యాడ్ ఉంది కాబట్టి చాలా హెల్ప్ అవుతుంది, వీడియో అనేది ఎక్కడ షేక్ కాకుండా అక్కడ పెట్టేస్తే అయిపోతుంది, అది నడుస్తూనే ఉంటుంది వీడియో వచ్చేసి. ట్రైప్యాడ్ చాలా బాగా అయితే యూజ్ అవుతుంది మనకి.
ఇప్పుడు అల్యూమినియం పాత్రల్లో వంటలు చేసుకోవద్దని చెప్పి చెప్తున్నారు కదా, నిజమే అనమాట. ఎప్పుడైనా మనం అల్యూమినియం ప్లేట్ పైన కూరగాయలు ఏమైనా కట్ చేస్తుంటే మనకు చాకు మొత్తం కట్ కట్ అవుతుంది కదా, అదంతా కట్ అయిందంతా మనకు ఫుడ్లోనే కలిసిపోతుంది. అదైతే నిజమే, మంచిదైతే కాదు. నేను ఈరోజు చెప్పాను అనమాట మా ఆయనకి, ఒక చిన్న సైజు కుక్కరు అలాగే ఒక పెద్ద సైజు కుక్కరు, పప్పు కుక్కర్లు తీసుకొస్తే అందులోనే అన్ని కర్రీస్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అన్నం అయితే స్టీల్ గిన్నెలోనే పెట్టేస్తాను ఎప్పుడైనా, అల్యూమినియం అయితే వాడను. ఈ కర్రీస్కి ఒక్కదానికి కొంచెం ఎక్కువ బేస్ మందం ఉన్న గిన్నెలు కావాలి కదా కర్రీస్ చేసుకోవాలంటే. నార్మల్గా లైట్ వెయిట్ ఉన్నవి అయితే అంత మాడిపోతుంది. మా లైట్ వెయిట్ ఉన్న గిన్నెలు ఒక్కసారి ఆయిల్ వేసినాం అనుకో చేయడానికి, అది ఇట్లా లొట్టలాగా పడి మొత్తం మొహంకి వస్తుంది అనమాట ఆయిల్. కొంచెం బేస్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. కుక్కర్ అయితే 2 కుక్కర్లు అయితే సరిపోతుంది అనమాట. ఒక దాంట్లో పప్పు చేసుకున్నా సరే ఇంకొక దాంట్లో కర్రీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మార్నింగ్ అయితే అన్నం అయితే ఉంది ఇక్కడ, నాకైతే సరిపోతుంది. ఇక్కడ పిల్లలకి మా ఆయనకి ఇద్దరికి ముగ్గురికి అన్నం అయితే మళ్ళీ వండేస్తున్నాను అనమాట. వాటిని కూడా 2 సార్లు ఇక్కడ ట్యాప్ వాటర్తో కడిగి మళ్ళీ లాస్ట్ సారి పైన ఆర్ఓ వాటర్తో కడుగుతాను అనమాట. మార్కెట్ ఏమో ఉదయం 10 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 10 నుంచి స్టార్ట్ అయ్యి నైట్ 9:30 వరకు లాస్ట్ ఉంటుంది. ఇంకా పొద్దు సమానం అయితేనే ఉంటుంది. ఉదయం నుంచి వెళ్తేనేమో ఇంకా 12, 1కి పెట్టుకుంటారు అనమాట బయట కూరగాయలన్నీ. 10 గంటల నుంచి ఉంటారు కానీ ఇంకా అన్నీ బయట పెట్టుకోరు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకా 1, 1:30 అవుతుంది అనమాట. ఆ టైం వరకు అన్నీ పరుచుకుంటారు అనమాట కూరగాయలు. అప్పుడు వెళ్తే రేట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కొంచెం ఈవినింగ్ అవుతుంటే రేట్లు అనేవి కొంచెం తగ్గిస్తుంటారు. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అది డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసుకుంటాం కదా డైలీ మేము, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి జ్యూస్ తాగితే వెయిట్ ఎక్కువ అవుతారు అనేసి. అది ఏమి ఉండదు. నేను ఆ జ్యూస్ తాగినప్పటి నుంచి ఇంకా 1.5 kg తగ్గాను అనమాట. 55 ఉంటే తర్వాత 53, 400 అట్లా ఉంది ఇప్పుడు. 1.5 kg 2 kgs అయితే తగ్గాను. నార్మల్గా పెరగాలంటే ఇంకా ఎక్కువ పెరుగుతారు కదా అది తాగితే, కానీ అది అలా వెయిట్ ఏం పెరగదు, ఇంకా వెయిట్ తగ్గిస్తుంది అనమాట. ఇంకా డైలీ మార్నింగ్ చియా సీడ్స్ వాటర్లో వేడి నీళ్ళలో కలుపుకొని తాగడం వల్ల కూడా ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి వెయిట్ లాస్ కోసం. లాస్ట్ మంత్ ఫిబ్రవరి 19th అప్పటి నుంచి తాగుతున్నాం మేము. ఇప్పుడు మార్చ్ 28 కదా ఈరోజు, 28th, 29th ఈరోజు, 29th వరకు కూడా డైలీ తాగుతూనే ఉన్నాం అన్నమాట.
ఎక్కువ కాస్ట్ ఉంటుంది, తెచ్చుకోవడం ఎలా, అవి తక్కువ రేట్లు ఉండవు కదా అని అనుకోవచ్చు. కానీ మనం ఒక్కసారి వారానికి ఒక్కసారి మటన్ తెచ్చినా సరే 800 ఉంటుంది. అవే 800 పెట్టి మనము డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుంటే మనకు నెల మొత్తం యూజ్ చేసుకోవచ్చు. అవి ఒక్కరోజు కోసం 800 పెడుతుంటాం డబ్బులు. ఇవి ఒక్కసారి తెచ్చుకుంటే మనకు టూ మంత్స్ వరకు ఉంటాయి. ఎందుకంటే రోజు ఎక్కువ మేము అవొకటి ఇవొకటి అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి చేసేసరికి అన్నీ ఒక 3 3 4 4 వేస్తాం అంతే. ఖచ్చితంగా 2 మంత్స్ వరకు వస్తాయి. ఇంకా నాన్ వెజ్ తింటేనేమో కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అలాగే డ్రై ఫ్రూట్స్ తింటేనేమో కొలెస్ట్రాల్ తగ్గుతుంది కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసిన. వీడియో ఆన్ చేసి ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ మధ్యలో ఫోన్ వచ్చినదనమాట. అది సైలెన్స్లో ఉంది కాబట్టి రింగ్ కాలేదు, తర్వాత అయితే రికార్డ్ అవ్వలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, పసుపు, కారం వేసుకొని ఇంకా వాటర్ అయితే పోయలేదనమాట. కొంచెం ఒక ఇవన్నీ వేసుకొని ఒక 2-3 నిమిషాలు అలాగే పెట్టామనుకో ఉప్పు కారం అంతా పీసెస్కి బాగా పట్టుకుంటుంది అనమాట. మనం వాటర్ పోసినప్పుడు మొత్తం పీసెస్ అనేవి తెల్లగా కనిపించకుండా రెడ్గానే కనిపిస్తుంది. కొంచెం వాటర్ అయితే వేసాను. పీసెస్ అయితే ఉడికిపోయింది. ఫస్ట్ ఆయిల్లో వేసి ఉడికించినప్పుడే ఎక్కువసేపు ఉడికియాలన్నమాట. తర్వాత అన్ని మసాలాలు వేసిన తర్వాత అది ఉడకదు. కుక్కర్లో పెట్టకుండా ఇలా నార్మల్గా బయట చేస్తేనేమో అన్ని మసాలాలు వేసిన తర్వాత ఉడకదనమాట. ఆయిల్లో వేసినప్పుడే ఉడికించాలి దాన్ని. ఇంకా రైస్ పెట్టేసిన, అక్కడ కర్రీ అయిపోయింది. ఇక్కడ మెంతి కూర కూడా మొత్తము తీసేస్తున్నాను అనమాట. ఫైనల్గా మా ఆయన వచ్చేసి బయట ఇఫ్తార్ విందుకు ఎవరో పిలిచారంట ముస్లిమ్స్ మసీద్ దగ్గరికి, అక్కడికి వెళ్ళాడు. నన్ను ఇక్కడ కర్రీ చేయమని చెప్పి అక్కడనే తినేసి వచ్చిండు అనమాట. ఇంకా ఆయన వస్తాడని వెయిట్ చేసుకుంటున్నాము. 9:30 అయింది ఇప్పటికే. ఫోన్ చేస్తే నేను ఇక్కడనే తినేసిన, మీరు తినేసేయండి అని అప్పుడు చెప్తున్నాడు అనమాట. ఇవన్నీ తీసేసి పిల్లలకు పెట్టేసి ఇంకా మేము కూడా తినేసాం అనమాట. ఫస్ట్ ఏం చెప్పిండు, వెళ్తున్నాము అక్కడనే ఏం తినరాను ఇంటి దగ్గరనే తింటా అన్నందుకు నేను చేసిన తర్వాత ఇంకా అక్కడే తినేసిన, మీరు తినండి అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా ఈ కూరగాయలు అన్నీ సర్దేసి పిల్లలకు పెట్టేసి తిన్న తర్వాత ఇంకా సిలిండర్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ రేపటి మార్నింగ్కి డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టి ఉంచాను. అలాగే చియా సీడ్స్ అయిపోయాయి అనమాట. బయటకు వెళ్ళినప్పుడు తీసుకురావాలి ఈసారి. లాస్ట్ టైం నేను బయట తీసుకురాలేను, బయట దొరకవని చెప్పేసి మీషోలో ఆర్డర్ పెట్టినా అనమాట. అప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు చూసారు కదండి ఈరోజు చిన్న బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.